లష్కర్ బోనాల ఉత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలకగా ముఖ్యమంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. తరువాత అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. ఈ ప్రత్యేక పూజల సందర్భంగా మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, హర్కారా వేణుగోపాలరావు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, శాసనసభ్యులు దాగం దానం నాగేందర్, శ్రీ గణేష్, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు పాటు దక్కన్ మానవ సేవా సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
ముందుగా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏదైతే కమిటీ యొక్క సభ్యుల ఆహ్వానం మేరకు మా పూర్వీకులు బల్మూరి కొండలరాయుడు భోగమ్మ గారి చరిత్ర కూడా ఇక్కడ ఉందని చెప్పి తెలిసి వారు ఆహ్వానించని వచ్చి దర్శించుకొని అమ్మని ప్రార్థించి ఇక్కడ ప్రజలు కోరుకునే కలలన్నీ కూడా నెరవేరాలని, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలి, పంటలు మంచిగా పండాలని చెప్పని అమ్మను ప్రార్థించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన కూడా ఇంకా ఏదైతే పదేండ్ల పాటు చల్లగా ఉండి ప్రజలు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పి అమ్మని ప్రార్థించుకోవడం జరిగింది.
బీసీల పంచాయతీ ఏంది మల్లన్న? ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. దునపోతి ఇంతే దుడ్డెను కట్టేసినట్టు ఉంది కథ. బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు మాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాలే.